నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
నా లోకేష్ అన్న నమస్కారం అన్న. మేము కడప జిల్లా బద్వేలు నియోజకవర్గం అట్లూరు మండలం కుమ్మగిరి పంచాయతీ ఎస్ వెంకటాపురం నుండి మాట. నా పేరు గంపల మునయ్య. నా నా పరిస్థితి బాగలేదు. నాకు కిడ్నీ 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 ప్రాబ్లం వల్ల ఐదు నెలల నుండి చాలా చోట్ల చూపిస్తున్నా, కానీ ఆర్థికంగా మూడు లక్షల వరకు ఖర్చు అయింది.
స్లోగా చిన్నగా మాట్లాడు, గట్టిగానే మాట్లాడు కానీ స్లోగా.
ఇకపై నాకు డబ్బులు లేవున్నా, చాలా ఇబ్బందుల్లో ఉన్నాను. లోకేష్ అన్న, నితేష్ అన్న మమ్మల్ని కాపాడాలి కోరుకుంటున్నాను.
అది
అన్న లోకేష్ అన్న, ముఖ్యమంత్రి చంద్రబాబు, మేము మా బిడ్డలు బతకాలంటే చాలా కష్టంగా ఉంది. నా మొగుడు అప్పుడు మమ్మల్ని పోషించి సాగుతూ ఉన్నాడు. ఇప్పుడు నా మొగునికి రెండు కిడ్నీలు లేవు. నేను నా బిడ్డలు బతకాలంటే కష్టంగా ఉంది. నా మొగునికి రోజు మార్చి రోజు డయాలసిస్ జరుగుతుంది. నా మొ మాకు ఛార్జీకి డబ్బులు కానీ లేవు సార్. నాకు ముగ్గురు పిల్లలు. నా పిల్లలు నేను ఎట్ట బతకాలని మాకు తెలియలేదు. ఆయనకు పానం బాగాలేక మంచంలో ఉన్నాడు. మాకు సాయం చేయండి సార్, మీరే మాకు ముఖ్యమంత్రి అన్న, లోకేష్ అన్న, మీరే మమ్మల్ని కాపాడాలన్నా.
అన్న లోకేష్ అన్న, మా నాన్నకి పానం బాగలేక కిడ్నీలు రెండు పోయినాయి అన్న. ఎక్కడ చెప్పినా కానీ అట్లే చెప్తున్నారు. తిరుపతి పోయినరు, కడప పోయినరు, ఎక్కడ తగ్గలే అన్న.
లోకేష్ అన్న నువ్వే కాపాడాలన్నా, ముఖ్యమంత్రి అన్న, చంద్రబాబు అన్న. లోకేష్ అన్న, మా నాన్న బాగాలేదు, నువ్వే కాపాడాలి.
నేను పార్టీకి టీడీపీ పార్టీ ఇరవై ఏళ్ళ నుండి ఎంతో కృషి చేసినాను. ఈరోజు నా కుటుంబం నేను ఇబ్బంది పడినాను, నువ్వే కాపాడాలి లోకేష్ అన్న, నితీష్ రెడ్డి అన్న. నా లోకేష్ అన్న నమస్కారం అన్న. మేము కడప జిల్లా బద్వేలు నియోజకవర్గం అట్లూరు మండలం కుమ్మగిరి పంచాయతీ ఎస్ వెంకటాపురం నుండి మాట. నా పేరు గంపల మునయ్య. నా నా పరిస్థితి బాగలేదు. నాకు కిడ్నీ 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 ప్రాబ్లం వల్ల ఐదు నెలల నుండి చాలా చోట్ల చూపిస్తున్నా, కానీ ఆర్థికంగా మూడు లక్షల వరకు ఖర్చు అయింది.
స్లోగా చిన్నగా మాట్లాడు, గట్టిగానే మాట్లాడు కానీ స్లోగా.
ఇకపై నాకు డబ్బులు లేవున్నా, చాలా ఇబ్బందుల్లో ఉన్నాను. లోకేష్ అన్న, నితేష్ అన్న మమ్మల్ని కాపాడాలి కోరుకుంటున్నాను.
అది.
అన్న లోకేష్ అన్న, ముఖ్యమంత్రి చంద్రబాబు, మేము మా బిడ్డలు బతకాలంటే చాలా కష్టంగా ఉంది. నా మొగుడు అప్పుడు మమ్మల్ని పోషించి సాగుతూ ఉన్నాడు. ఇప్పుడు నా మొగునికి రెండు కిడ్నీలు లేవు. నేను నా బిడ్డలు బతకాలంటే కష్టంగా ఉంది. నా మొగునికి రోజు మార్చి రోజు డయాలసిస్ జరుగుతుంది. నా మొ మాకు ఛార్జీకి డబ్బులు కానీ లేవు సార్. నాకు ముగ్గురు పిల్లలు. నా పిల్లలు నేను ఎట్ట బతకాలని మాకు తెలియలేదు. ఆయనకు పానం బాగాలేక మంచంలో ఉన్నాడు. మాకు సాయం చేయండి సార్, మీరే మాకు ముఖ్యమంత్రి అన్న, లోకేష్ అన్న, మీరే మమ్మల్ని కాపాడాలన్నా.
అన్న లోకేష్ అన్న, మా నాన్నకి పానం బాగలేక కిడ్నీలు రెండు పోయినాయి అన్న. ఎక్కడ చెప్పినా కానీ అట్లే చెప్తున్నారు. తిరుపతి బండ్రు, కడప బండ్రు, ఎక్కడ తగ్గలా అన్న.
లోకేష్ అన్న, నువ్వే కాపాడాలన్నా. ముఖ్యమంత్రి అన్న, చంద్రబాబు అన్న. లోకేష్ అన్న, మా నాన్న బాగాలేదు, నువ్వే కాపాడాలి.
నేను పార్టీకి టీడీపీ పార్టీ ఇరవై ఏళ్ళ నుండి ఎంతో కృషి చేసినా అన్న. ఈరోజు నా కుటుంబం నేను ఇబ్బంది పడినా, నువ్వే కాపాడాలి లోకేష్ అన్న, నితీష్ రెడ్డి అన్న.